ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థే స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దార్ఢ్యదుఃఖభయ నివారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్త్రచిత్తా. దార్ఢ్యదుఃఖౌఘతమో నియంత్రిత్వత్పాదపద్మం మే సన్నిధత్వ దీనార్తి విచ్ఛేదన హేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీగురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. క్రోధినామ సంవత్సరంలోని గ్రహస్థితిని బట్టి గోచార ధనుర్రాశి వారికి గోచారపరమైనటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఈ సంవత్సరం అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. 2024-25కి క్రోధినామ సంవత్సరంలోని ధనుర్రాశి వారికి గోచారపరమైనటువంటి గ్రహస్థితి ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి విషయం ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ధనుర్రాశి వారికి గురుడు 1/5/2024 నుండి సంవత్సరాంతం షష్టమమందు 6వ స్థానంలో గురుగ్రహం, అలాగే శని తృతీయమునందును, రాహు చతుర్థమునందును, కేతువు దశమమునందును సంచరించేటువంటి కాలంలోని ఈ సంవత్సరంలోని గోచార రీత్యా ధనుర్రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అన్నటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. షష్టమ గురుని వల్ల కొన్ని సందర్భాల్లో మానసిక అశాంతత కలుగుతుంది. గురుడు గ్రహం మంచివాడే కానీ ఉండేటువంటి స్థానాన్ని బట్టి ఆ ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పబడుతున్నది. కాబట్టి షష్టమ స్థానాన్ని బట్టి గురుడు ఇచ్చేటువంటి స్థానబలం, రాశి అవన్నీ ఉంటాయి. అంచేత కొంచెం షష్టమ గురుని వల్ల కొంచెం మానసికమైనటువంటి ఇబ్బందులు పడాల్సినటువంటి అవకాశం వస్తుంది సుమా. మానసిక అశాంతి, నిరాశ, నిస్పృహ. ఏదైనా పని చేయాలన్నా ఏదైనా పని జరుగుతుందనేటువంటి ఆశ కలగాలి, ఉండాలి మనకి. ఈ పని చెయ్యాలి అనేటువంటి ఆ పని కోసం ఈ పని చేయాలనో, ఈ ఆకలి తీరడం కోసం అన్నం వండుకోవాలనేటువంటి ఆశ ఉండాలి ముందు. అలాగే ఏదైనా పని జరిపించుకోవాలి, జరగాలి అనేటువంటి ఆశ, జరిపిస్తాము, జరుగుతుంది అనేటువంటి ఆశతోని మనం పని ప్రారంభం చేయాలి. ఇదే నిరాశ ఉన్నవాడు అనుకోండి, అవతల జరిగే పని అయినా సరే ఆఫ్ చేసుకుంటాడు, జరిగేది జరగదు అక్కడ. అందుచేత నిరాశ అనేటువంటిది చాలా ప్రమాదమైనటువంటిది. ఆశ అన్నటువంటిది ప్రమాదమైనది. ఎప్పుడు ఆశ అన్నది ప్రమాదమైంది?
నడవడానికి కాళ్ళు లేనటువంటి వాడు పరిగెత్తుతాను అనుకోవడం అది విపరీతమైనటువంటి నిరాశ. అది ఆశే, కానీ అది జరుగుతుందా? జరగదు. అలాంటివి ఏవైతే ఉన్నాయో, సైకిల్ కొనుక్కోవడానికి డబ్బు లేనటువంటి వాడు విమానం కొనుక్కోవాలని ఉంది అనుకోని విమానం ఎప్పటికైనా కొనుక్కుంటానని ఆశపడతాడా? అది ఎక్కువ అతి. అంచేత అలాంటివి పనికిరావు. ఇక్కడ ఆశ అంటూ ఉండాలి జీవికి. అంచేత ఇక్కడ నిరాశ కూడా కలుగుతుంది ఈ గ్రహస్థితి వలన అని చెప్పి చెప్పబడుతున్నది. ఏమండి? తర్వాత నిస్పృహ, ఆ ఇతరుల వలన, శత్రువుల వలన ఇబ్బందులు పడటం, విపరీతమైనటువంటి ఖర్చు. క్రోధినామ సంవత్సరంలో ధనుర్రాశి వాళ్ళకి ఇన్ని రకములైనటువంటి ఇబ్బందులన్నీ ఉంటాయంటున్నారు. విపరీతమైనటువంటి ఖర్చు, అప్పు చేయటం వంటివి జరుగుతాయి. విపరీతమైన ఖర్చు అంటే పైగా అప్పు చేయటం అంటే అది ఒక విధంగా ఖర్చు అయిపోతుంది కదా. మనం ఖర్చు కోసమే అప్పు చేస్తున్నాం, ఖర్చు ఉన్నదనే అప్పు చేస్తున్నాం. అప్పు చేసి దాచుకుంటామని ఎవడు అప్పు చేయడు కదా. ఎప్పుడు అప్పు చేస్తారు? అవతల ఖర్చు ఉన్నది కాబట్టి ఇవతల అప్పు చేస్తాం. మన దగ్గరది ఖర్చు అయిపోయి ఆ అప్పు తెచ్చింది ఖర్చు అయిపోతే ఇంకా మనకు ఉన్నటువంటిది అప్పే కాబట్టి అది ఇబ్బంది అయ్యింది. అలాంటివి కూడా జరుగుతాయి. అప్పు చేయటం వంటివి జరుగుతాయి. ఇతరులు మిమ్ములను చూచి ఓర్వలేకపోవటం, మీకు నరఘోష ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఏంటంటే ఈ ధనుర్రాశి వాళ్ళకి కొన్ని నరఘోష కూడా కొంత ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. తర్వాత PhD, వైద్య పరిశోధన, వైద్యులు, రసాయన శాస్త్రజ్ఞులు, సైంటిస్టులకు మంచి అవకాశం. ధనుర్రాశి వారికి విద్యార్థిని విద్యార్థులకు చదువు బాగానే అబ్బుతుంది, చదువు బాగుంటుంది అంటున్నారు. విద్యార్థిని విద్యార్థులు ఎప్పుడూ పరాకుగా ఉండకూడదు. కానీ వీళ్ళు ఏంటంటే అప్రమత్తంగా అలర్ట్గా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులు వెళ్ళామా, చదువుకున్నామా, వచ్చామా, పడుకున్నామా, తిన్నామా అన్నట్టుగా ఉండాలి తప్ప మిగతా వ్యవహారాల్లోకి వీళ్ళు విద్యార్థిని విద్యార్థులు ఏ వ్యవహారాల్లోకి చేరకుండా ఉండాలి. ఈ ధనుర్రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఇంకా ఏమిటి చెప్తున్నారు? తర్వాత ఎప్పుడూ పరాగ్గా ఉండకూడదు. పరాగ్గా అంటే చూద్దాంలే, వస్తే చూసుకుందాం, ఇలా ఉండకూడదు. అంచేత పరాగ్గా ఉండకుండా ఉండాలి, పరాగ్గా ఉండకూడదు అంటున్నాడు. తర్వాత ఎప్పుడూ పరాగ్గా ఉండకూడదు. తర్వాత చదువునందు శ్రద్ధ పెట్టి చదవాలి. ఆలోచనలు విపరీతంగా వస్తాయి. చెప్పాను కదా, మానసిక స్థితి బాగుండదు కాబట్టి విపరీతమైనటువంటి ఆలోచనలు వస్తుంటాయి, ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలోనూ బంధువర్గంలోనూ కొంచెం మాట పట్టింపులు, విరోధాలు రావచ్చు, జాగ్రత్తగా ఉండాలి. అలాగే యజమానులకి, కుటుంబంలో ఉండేటువంటి పెద్దవాళ్ళతోని, కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళతోని, యజమాని అంటే ఎవరు? ఈ ధనుర్రాశి వాడు యజమాని. ఈయనకి భార్య ఉందనుకోండి, ఆయన యజమానురాలు. కుటుంబం అంటే పెళ్ళి కాని వాడికి కాదు, పెళ్లి కానివాడు సింగిల్గానే వాడి పనులు వ్యవహారం చేసుకుంటాడు. పెళ్ళి అయినటువంటి వాళ్ళు ఆడవనండి మగవనండి, ఈ ధనుర్రాశి వాళ్ళకి కుటుంబంలో ఇబ్బందులు ఉంటాయి. కుటుంబం అంటే ముందు భార్యాభర్తలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళే కుటుంబం ప్రధానంలో, కుటుంబంలో ప్రధానమైనటువంటి వాళ్ళు వాళ్ళు, అత్తమామలు, తల్లిదండ్రులు, వీళ్ళు ప్రధానమైనటువంటి వాళ్ళు. తర్వాత జాగ్రత్తగా వీళ్ళు కుటుంబంలోనే మాట పట్టింపులు గట్టా వస్తాయి కాబట్టి వీళ్ళు బంధువర్గంలో కూడా కొంచెం జాగ్రత్తగా, బంధువులతో కూడా మాట పట్టింపులు వగైరా వస్తాయి కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. ఎవరు? ఈ ధనుర్రాశి వాళ్ళు ఈ సంవత్సరంలోనే ఇలా ఉండాలి, జాగ్రత్త అంటున్నారు. తర్వాత విరోధాలు రావచ్చు, జాగ్రత్తగా ఉండాలి. అనుకోకుండా విరోధం, వాడెవడో తెలియదు, ఏ పని కోసం వెళ్ళారో తెలియదు, ఎందుకు వెళ్ళారో తెలియదు, కానీ అనుకోకుండా అక్కడ వివాదం, విరోధం అంచేది ఇలాంటివి కూడా ఎదురవుతాయి. వృశ్చిక క్షమించండి, ఈ ధనుర్రాశి వారు ఈ సంవత్సరం ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఇంకా ఏమిటి చెప్తున్నారు, మీకు ఈ సంవత్సరం వాక్చాతుర్యం బాగుంటుంది. ఈ సంవత్సరంలోనే మీ తాలూకా వాక్చాతుర్యం బాగుంటుంది అంటున్నారు. ఎవరికి? ధనుర్రాశి వాళ్ళకి మంచిగా మెప్పించి నప్పించి మన కష్టాలు వచ్చినా వీటిని తప్పుకోవాలంటే నోరైనా శుభ్రంగా తిరగాలి, బుర్రైనా బుద్ధి అయినా శుభ్రంగా పనిచేయాలి. మనకి ఇవన్నీ మనసులో ఉన్నప్పటికీ కూడాను మన బాధలు మనకు ఉంటాయి, ఎవడి బాధలు వాడికి ఉంటాయి, ఎవడి జీవితాన్ని బట్టి, ఎవడి జాతకాన్ని బట్టి, ఎవడి పరిస్థితిని బట్టి వాళ్ళకి ఆ బాధలు ఉంటాయి. వాటికి అవి ఉన్నప్పటికీ ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంటే ఒకలాగా జరుగుతుంది, గ్రహస్థితి అనుకూలం లేకపోతే ఒక విధంగా జరుగుతుంది. కనీసం మాట అయినా శుభ్రంగా అంచేత వాక్చాతుర్యం బాగుంటుంది అంటున్నారు. తర్వాత జాగ్రత్తగా ఉండాలి. మీకు ఈ సంవత్సరం వాక్చాతుర్యం బాగుంటుంది. తర్వాత ఈ ధనుర్రాశి వారికి నిర్మోహమాటంగా మాట్లాడతారు, మొహమాటం లేకుండా మాట్లాడటం అది మాకందుకు మంచిదే నన్ను అడిగితే. ఎందుకంటే మనం అనుకుంటుంటాం కదా, యథార్థవాది బంధు విరోధి, యథార్థంగా మాట్లాడటం, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటం, మంచినే మాట్లాడటం, అందులో మంచినే తీసుకోవటం మాటల్లోని, ఇవన్నీ కూడా. అలాగే ఆది నిష్ఠూరం కన్నా అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మంచిదంటారు. అంటే ఎంత అవతల వాడు చెప్పినవన్నీ విన్న తర్వాత నాయన నీకు నేనే ఏమలేను, ఏ సహాయం చేయలేను అన్నయ్య దానికన్నా శ్రీకృష్ణ పరమాత్మలాగా మొట్టమొదటే బాబా మీ ఇద్దరిలోని ముందు వచ్చినటువంటి వారు ఈయన కాబట్టి ఈయనకి నేను సాయం చేస్తాను, లేకపోతే నిన్ను తర్వాత చూశాను కాబట్టి ముందు నువ్వు వచ్చినప్పటికీ కూడా సహాయం నీకు నేను చేయడానికి అర్హుణ్ణని ఆఖరిని చెప్పేదానికన్నా ఆయన పరమాత్మ కాబట్టి ఎప్పుడు చెప్పినా నువ్వు అది జరుగుతుంది, జరుగుతుంది కాబట్టి ఆ పరమాత్ముడు ఆ నోటితో ఆ మాట అంటాడు. కానీ మనం అలాంటి వాళ్ళం కాబట్టి కాదు, మానవులం కాబట్టి మనం జాగ్రత్త. ఆదిని అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరమే చేయగలిగితే నాయన ఈ పని నేను నీకు సహాయం చేసి పెడతాను, చేయలేకపోతే ఈ పని సహాయం నేను చేయలేనని ముందే చెప్పాడు. అంతేగాని వాడు 10 రోజులు తిప్పి ఆ పని కోసం అయితే పదా వెళ్దామని చెప్పి వాడితో పాటు మనం తిరిగి, వాడితో పాటు మనం టీలు టిఫిన్లు కాలేజీలు అది భోజనాలు లాడ్జీలు అన్నీ అయిపోయిన తర్వాత వాటితో పాటునే ఆయన ఈ పని చేయలేకపోయింది నీకు అని బాధపడేదానికన్నా ముందే చెప్పడం మంచిది. అంచేత ఇలాంటివన్నీ ఎదురవుతాయి ఈ సంవత్సరం ఈ ధనుర్రాశి వారికి అని చెప్తున్నారు. ఇక్కడ ఏదో నేను కథనో ఏదో నేనేం పురాణం చెప్పట్లేదు. ఈ ధనుర్రాశి వారికి ఇలాంటివన్నీ కూడా ఈ గోచార రీత్యా ఈ క్రోధినామ సంవత్సరంలోని 2024-25లోని ఇలాంటివన్నీ ఎదురవుతుంటాయి కాబట్టి మీరు జాగ్రత్తగా మసలుకోండి అంటున్నారు. తర్వాత సంఘంలోనూ అప్పుడప్పుడు అవమానాలు ఎదురవలసి వస్తుంది. బంధువుల్లోనూ సంఘంలో అంటే లోకల్లోనూ కూడా మనకి ఇంటా బయట కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అంతే జాగ్రత్తగా ఉండాలి. మాట పట్టింపులు గట్టా వస్తుంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. తర్వాత అవమానాలు జరుగుతాయి అంటున్నారు. స్వయం కృషి వృత్తిలో జీవించే వారికి చాలా బాగుంటుంది. స్వయం కృషి ఏంటంటే తనంతట తాను కష్టపడి పనిచేసుకునేటువంటి వాళ్ళు, తర్వాత వృత్తి విద్యల్లో వృత్తి పనుల్లో ఉండేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుంది అంటున్నారు. శని వలన స్వబుద్ధితో తమ పనులు తమ సొంత ఆలోచనతో చేసుకోవటం. అంటే శని తాలూకా పరిస్థితి ఏంటంటే కష్టపడి చేసేటువంటి వాళ్ళు తమ పనులు తను ఆలోచించుకొని సొంత పనులు ఎంతవరకు లాభం ఆశించకపోయినా తమ పని తనకు అయిపోతే మంచిది అన్నటువంటి విషయం ఆలోచించుకొని చేసుకునేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుంది అని చెప్పి, అందులో కష్టం ఉండదు, నష్టం ఉండదు, లాభం ఆశించలేదు కాబట్టి. లాభం ఆశించినటువంటి వాడికి ఇంత కష్టపడ్డాను ఇంత లాభం రాలేదేమిటి అన్నటువంటి స్థితి ఏర్పడుతుంది. అంచేత ఇక్కడ చెప్పబడినటువంటిది అది. ఇంకా ఇంకా విశేషం ఏంటంటే ధనుర్రాశి వారికి ఈ సంవత్సరంలోనే స్వయం కృషి వృత్తిలో జీవించే వారికి చాలా బాగుంటుంది అంటున్నారు. శని వలన ధనుర్రాశి వారికి ఈ సంవత్సరం స్వబుద్ధితో తమదగు తమ పని సొంత ఆలోచనతో చేసుకోవడం జరుగుతుంది. తర్వాత కుజుని వలన ఈ ధనుర్రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలోని సోదర విరోధము, భూతగాదాలు, ఇంటిలో ముఖ్యమైనటువంటి అన్నదమ్ములు. ఈ కుజుడి తాలూకా సంబంధంలో రిలేషన్లోని తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అపచెల్లెళ్ళు, తర్వాతే భార్యా పిల్లలు. అసలు శాస్త్ర ప్రకారంగా చెప్పాలంటే మొట్టమొదట కుటుంబం అంటే భార్యా పిల్లలు కాదు. మొట్టమొదట కుటుంబము అంటే తల్లిదండ్రులు, వీడు, ఆ తర్వాత భార్యా పిల్లలు వస్తారు. కానీ జనరల్గా కుటుంబం అనేసరికి భార్యా పిల్లలు, నేను, మా ఆవిడ, మా పిల్లలు అని చెప్పేసుకుంటారు. అలా కాదు, కుటుంబం అంటే మా తల్లిదండ్రులు, నేను, మా ఆవిడ, మా పిల్లలు కలిసి ఉంటున్నామండి అన్నటువంటి పరిస్థితి ఏర్పడాలి. ఇప్పుడు అది కలికాలంలో అది లేదు. నేను, మా ఆవిడ, మా పిల్లలు ఉంటున్నామండి, మా అమ్మగారు నాన్నగారు వేరేగా ఉంటారు, మా అమ్మగారు ఇది నాన్నగారు వేరు, ఇలాగ ఇది ఇప్పుడు కుటుంబం అంటే అయిపోయింది. కానీ కుటుంబము అంటే మా తల్లిదండ్రులు, నేను, మా ఆవిడ, మా పిల్లలు ఉంటున్నాం అన్నటువంటిది అది గొప్ప, అది దైవం మన దగ్గర ఉన్నట్టుగా లెక్క. అంచేత కుటుంబంలో జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. తర్వాత శని వలన అదే కుజుని వలన, శని వలన స్వబుద్ధితో పనులు చేసుకుంటారు, బాగుంటుంది అంటున్నారు. కానీ కుజుని వలన ఏంటంటే సోదర విరోధం, అన్నదమ్ములతో చిన్న ఇబ్బందులు వస్తాయి, జాగ్రత్తగా ఉండాలంటున్నారు. అది ఎంతవరకు వెళ్తుందంటే కొంచెం భూమికి సంబంధించినటువంటి, మనకి భూములకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే, వ్యవసాయ స్థానాలు అవనండి లేదా ఇళ్ల స్థలాలు అవనండి, భూమికి సంబంధించినటువంటి వివాదాలు ఏమైనా ఉంటే ఇబ్బందులు అవుతుంది అంటున్నారు, తగాదాలు అవుతాయి అంటున్నారు. కుటుంబంలో జరగడం జరుగుతుంది. అదే కుటుంబంలో కూడా భూమికి సంబంధించిన తగాదాలు ఏమైనా ఉంటే అవి కూడా ఇప్పుడు వ్యవహారంలోకి వస్తాయంటున్నారు. జాగ్రత్తగా సంయమనం పాటించి, సంయమనం అంటే ఏమిటి? పద్ధతిని బట్టి నడుచుకొని ఎవరితో మాట్లాడుతున్నాం, ఇది భూ తగాదా తగాదా, మనం తల్లిదండ్రులతో మాట్లాడుతున్నామా, అన్నదమ్ములతో మాట్లాడుతున్నామా, గురువులతో మాట్లాడుతున్నామా, పెద్దవాడితో మాట్లాడుతున్నామా, ఈ విషయాన్ని సంయమనం అంటే అది. అలాగే ఇది భూమిది ఎంతవరకు మనకు హక్కు ఉంది, ఎంత ధర్మం ఇక్కడ మాట్లాడాలి అన్నటువంటివన్నీ తెలుసుకోవడం సంయమనం అంటే. సంయమనం పాటించి దాని ప్రకారంగా కుటుంబంలోనే కలిసిమెలిసి కార్యసాధన చేసుకోమన్నాడు. ధనుర్రాశి వారికి ఈ సంవత్సరం ఈ విధంగా ఉంటుంది. అలాగే ధనుర్రాశి వారికి ఈ సమస్యలు ఎదురవుతాయి. ధనుర్రాశి వారికి ఈ సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. శత్రువుల వలన, వాహన ప్రమాదముల వలన చాలా ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. పైగా రుణబాధ కూడా పెరుగుతుంది అంటున్నారు. రుణబాధ రెండు రకాల రుణాలట. ఏమిటి? తెచ్చిన తీర్చలేకపోవడం కూడా అప్పుల బాధే, పాత ఇవ్వకపోవడం కూడా నేను అప్పు ఇవ్వాల్సిన వాడినే నేను. ఇప్పుడు కొత్తది తెచ్చినందువల్ల కూడా ఇది అప్పే. అంచేత రెండు రుణాలు, పాతది తీర్చకపోవడం రుణమే, రుణం ఉండిపోవడం, కొత్త తేవడం రుణం ఉండిపోవటమే. కొంతమంది మహానుభావులు ఉంటారు, ఒకటి దగ్గర అప్పు చేస్తారు, వారికి అప్పు తీర్చకుండానే ఇంకో దగ్గర మళ్ళీ వీలు తెలియకుండా ఇంకో దగ్గర అప్పు చేస్తారు. ఇలాంటి మహానుభావులు కూడా ఉంటారు. కానీ ఏదైనా మనం వాడికి రుణపడి ఉన్నాం, అప్పు ఎప్పటికైనా తీర్చాలనేటువంటి బుద్ధి ఉన్నవాడు వాడు గొప్పవాడు. అది ఒక దగ్గర అప్పు చేయొచ్చు, 10 మంది దగ్గర చేయొచ్చు. లేదు ధర్మం ప్రకారంగా ఒక అప్పు ఇచ్చిన తర్వాత నాయన నీకు రెండోసారి మరి నేను ఇవ్వలేను అంటే ఆ వ్యవహారం వేరు. లేదు ఇలాంటివన్నీ ఉంటాయి లోకంలో వ్యవహారాలు. ఇక్కడ అప్పు ఇచ్చిన వాడి గురించి కానీ అప్పుల వాళ్ళ గురించి కానీ ఇక్కడ మాట్లాడడం కాదు, చెప్పేటువంటిది కాదు. ఇక్కడ విషయం చెప్తున్నారు. ఇక్కడ రెండు రకాల రుణాలు అన్నారు. పాత రుణం తీర్చలేకపోవడం ఒకటి, కొత్తగా అప్పు చేయటం ఒకటి. ఈ ధనుర్రాశి వారికి ఈ సంవత్సరంలో ఈ రెండు రకాల ఇబ్బందులు ఉంటాయంటున్నారు. అది ఇక్కడ సందర్భాన్ని బట్టి వ్యవహారం. తర్వాత ఎదుర్కొనాల్సినటువంటి శత్రువుల వల్ల శత్రువుల వల్ల ఇబ్బందులు ఉంటాయి, వాహనాల వల్ల ప్రమాదాలు ఉంటాయి, ఆరోగ్య లోపాలు ఉంటాయి, పైగా రెండు రకాల అప్పులు ఉంటాయి అంటున్నాడు. పాత తీర్చలేకపోవడం, కొత్త అప్పులు చేస్తూ ఉండటం. అలాగే రాజకీయ నాయకులకు పెద్ద పెద్ద వారితో సత్సంబంధాలు కలుగుతాయి, పొత్తులు కలుగుతాయి. రాజకీయ నాయకులకైతే పెద్ద పెద్ద వాళ్ళతోనంటే వాళ్ళలో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతోని సత్సంబంధాలు పెరుగుతాయి రాజకీయ నాయకులకి. అది ఒక అందుకు వాళ్ళకి మంచిదే. అధిష్టానం నన్ను చూడలేదు, నన్ను పిలవలేదు, నా మాటకు విలువ ఇవ్వలేదు అనుకుంటారు కాబట్టి పెద్దవాళ్ళ వల్ల బాగుంటుంది, రాజకీయ నాయకులకు బాగుంటుంది అంటున్నారు. మాట్లాడే తీరు సంవత్సరం విచిత్రంగా పెరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులు మాట్లాడేటువంటి తీరు కూడా ఈ సంవత్సరం బాగుంటుందట. తర్వాత పొత్తులు కలుగుతాయి, మిత్రత్వాలు కలుగుతాయి అంటున్నారు. అంటే పై పార్టీ వాళ్ళతో కూడా స్నేహం కలుగుతుంది అంటున్నాడు. మిత్రత్వం అంటే అది ఇతరుల పార్టీలో ఉన్న వాళ్ళతో కూడా వీళ్ళకి స్నేహం ఉంటుంది, వాళ్ళతో శత్రుత్వం ఉండదని విషయం చెప్తున్నా. మన గ్రహాలు అనుకూలించలేకపోతే మన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే మనకే శత్రువులు అనిపిస్తుంది రాజకీయ నాయకులకి ఒక్కొక్కప్పుడు. కానీ ధనుర్రాశి వారికి ఏం చెప్పారంటే తమ పార్టీతో పాటు ఇతర పార్టీల వాళ్ళతో కూడా మిత్రత్వం ఈ ధనుర్రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉంటుంది సుమా అని చెప్పి చెప్పబడుతున్నది. తర్వాత రాజకీయ నాయకులు మాట్లాడేటువంటి తీరు ఈ సంవత్సరం విచిత్రంగా ఉంటుంది అంటున్నాడు. ఎవరు? ఈ ధనుర్రాశి వారికి. అందరు రాజకీయ నాయకుల గురించి ఇక్కడ చెప్పట్లేదు. ఇక్కడ ధనుర్రాశి రాజకీయ నాయకులు ఈ రాశి వారు ఎవరైతే ఉంటారో వారి గురించి ఇక్కడ గోచార ప్రకారంగా ఉన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఏమిటి అంటే వాళ్ళ మాట తీరు విచిత్రంగా ఉంటుంది, మెరుగుపడుతుంది అంటున్నాడు. వాక్చాతుర్యం వల్ల ప్రజలను, సమాజాన్ని మంచి చేసుకొని చేరువవుతారు. రాజకీయ నాయకులకి మంచి మాట ఉంటే ప్రజల దగ్గర చేరుతారు, అది ఇక్కడ చెప్తున్నాడు జనరల్గాను. కానీ వీళ్ళకి జాతక పరంగా అంటే వీళ్ళకి జ్యోతిష్య పరంగా ఈ గోచార పరంగా ఈ విధంగా ఉంటుంది అంటున్నాడు. సంతానం అడ్డంకులు ఎదురవ్వచ్చు. సంతానం అడ్డంకులు అంటే ఏంటంటే పిల్లలు లేనటువంటి వాళ్ళకి ఇంకా కలగలేదనేటువంటి బాధ కానీ, లేదా పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కుటుంబంలో నాన్న ఈ పని ఎందుకు చేసేస్తున్నావు, ఈ 100 రూపాయలు నువ్వెందుకు దానం చేసేస్తున్నావు అని కొడుకు అడ్డుపడితే నాన్న ఏం చేయలేడు, దానపరుడైనా ఏం చేయలేడు. అంచేత ఇలాంటి కొడుకుల వల్ల, అలాంటి కొడుకులు కన్నందువల్ల కూడా తల్లిదండ్రులకు ఎంతో పాతాళంలోకి వెళ్ళిపోయినట్టుగా. అంతేగాని నాన్న ఏమిటి 10 రూపాయలు దానం చేస్తున్నావా, పాపం వాడికి సరిపోదు, ఇంకో 10 రూపాయలు ఇచ్చి అందుకే కాకపోతే మనకేం ఇబ్బంది లేదు కదా, ఇవ్వచ్చు, మనకి అవకాశం ఉందా అన్న కొడుకు పుట్టాడంటే వాడు మహానుభావుడు పుణ్యం చేసుకున్నటువంటి వాడు అనమాట. ఆ తండ్రి, కొడుకు కాదు. ఎందుకు నాన్న ఈ రూపాయి దానం చేసేస్తున్నావు, ఎక్కడి నుంచి తెస్తున్నావు ఇవన్నీ అంటే ఇంకా వాడి చేయి తండ్రి చేయి తీసి లేనట్టుగా ఇంకా దానం ఉన్నటువంటి వాడికి చేయి నరికేయడం అంటే దానం చేయకుండా ఆఫ్ చేసి వాడే ఇబ్బంది పెట్టినటువంటి వాడు వాడికి. అంచేత అలాంటి పరిస్థితి ఏర్పడింది. అంచేత కొడుకు వల్ల ఇక్కడ ఏం చెప్తున్నాడు ఈ ధనురాశి వారికి ఈ సంవత్సరం కొడుకుల వల్ల అంటే సంతానం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి అంటున్నారు. అది తర్వాత సంతానం అడ్డంకులు ఎదురవుతాయి. పుత్ర గణపతి, అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి ఈ సంవత్సరం కొంచెం ఇబ్బంది అవుతుంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే పుత్ర గణపతి పూజలు, అలాగే ఇంకా సుబ్రహ్మణ్యానికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి పూజలు, సంకష్ట గణపతి, సంకష్టహార గణపతి వ్రతాలు గట్రా చేయించడం మంచిది అని చెప్పేసి ఈ సంవత్సరం చేయిస్తే ఈ ధనుర్రాశి వారికి మంచిదని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఈ సంవత్సరం ధనుర్రాశి వాళ్ళకి ఈ విధంగా బాగుంటుంది అంటున్నారు. ప్రతి కార్యక్రమంకు ఆటంకములు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ముందు ప్రతి కార్యక్రమానికి ఏదో ఒకటి అడ్డుపడుతుందట ఈ ధనుర్రాశి వారికి ఈ సంవత్సరం. ఇది మాత్రం ముఖ్యంగా గుర్తుంచుకోండి. రాహు వలన వ్యసనాలు అలవాటయ్యేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. అపరిచిత వ్యక్తులు, భోగాలు, స్త్రీలు, విందులు, విహారాలు ఏమండి, తర్వాత విలాసాలు, జల్సాలు మొదలగు కొత్త మోజుల్లో పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ చాలా విషయాలు చెప్పారు. ఏమిటి చెప్పారు? క్రోధినామ సంవత్సరంలో ధనుర్రాశి వారికి ఉండేటువంటి విషయాలు కొన్ని చెప్పారు. ఏమిటి చెప్పారు? రాహు వల్ల వ్యసనాలు అలవాటయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఇంకా అపరిచిత వ్యక్తులు, ఇంకా భోగాలు, స్త్రీలు, విందులు, విహారాలు, వినోదాలు, విలాసాలు. విలాసాలు అంటే అక్కర్లేని దానికి ఎక్కువగా ఖర్చు పెట్టడం, అవసరం లేదు అన్నటువంటి దానికి ఎక్కువగా ఖర్చు పెట్టడం, విలాసాలు, జల్సాలు, తర్వాత మొదలగు కొత్త మోజుల్లో పడేటువంటి అవకాశం ఉంటుంది. స్త్రీ పురుషులు, విద్యార్థిని విద్యార్థులు ఈ సంవత్సరం ఈ ధనుర్రాశి వాళ్ళు జాగ్రత్తగా ఈ విషయాల్లోనే జాగ్రత్తగా మసులుకోవాలని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఆరోగ్యపు అలవాట్లు, ఆరోగ్య సూత్రాలు పాటించండి. ఆరోగ్యపు అలవాట్లు, ఆరోగ్య సూత్రాల్ని ఈ సంవత్సరం ఖచ్చితంగా ఈ ధనుర్రాశి వాళ్ళు పాటించండి అని చెప్తున్నారు. తర్వాత ఉద్యోగులకు ట్రాన్స్ఫర్లు, బదిలీలు, ప్రమోషన్లు, ప్రయత్నాలు ఫలిస్తాయి. అంచేత ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే ట్రాన్స్ఫర్లు పెట్టుకోవాల్సిన వాళ్ళు కానీ, ట్రాన్స్ఫర్లు కావాల్సినటువంటి వాళ్ళు కానీ ప్రయత్నాలు చేయొచ్చు. ప్రమోషన్లకు సంబంధించిన వాళ్ళు ప్రమోషన్లు చేయొచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు రాచకార్య ఒత్తిడి ఎక్కువ. ప్రభుత్వ ఉద్యోగులు అంటే రాచకార్యం అంటే పై అధికారుల తాలూకా ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పబడుతున్నది. తర్వాత రాచకార్యపు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ధనుర్రాశి వారైన వాళ్ళు డిఫెన్స్లో పనిచేసేటువంటి వారు, పోలీసు శాఖలో పనిచేసేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి. శత్రువుల వలన దాడి జరిగేటువంటిది, హాని జరిగే ప్రమాదం ఉంటుంది. అంచేత ఈ పోలీస్ డిపార్ట్మెంట్లు, డిఫెన్సు మొదలైనటువంటి వాటిలో పనిచేసేటువంటి వాళ్ళకి ప్రమాదం ఎక్కువ. వాళ్ళు కష్టపడి పనిచేస్తారు, కానీ ఎంత పని చేస్తారో వాళ్ళు అంత ప్రమాదంలో ఉండి పనిచేస్తారు. వాళ్ళు ప్రమాదానికి ఈ ఎదురెళ్ళి ప్రాణానికి కూడా హాని జరుగుతుందన్న తెలిసి కూడా వాళ్ళు పని చేస్తారు. అందుచేత వాళ్ళకి ఈ గ్రహస్థితిని బట్టి చెప్తున్నారు. ఇక్కడ ఉండేటువంటిది ప్రమోషన్లు, ప్రయత్నాలు ఉద్యోగస్తులకు బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ చెప్పేటువంటి పోలీస్ శాఖ, డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. శత్రువుల వలన దాడి జరిగేటువంటి ప్రమాదం ఉంటుంది. వివాహం కానిటువంటి వారికి వివాహ ప్రయత్నాలు ఫలించి ఉత్తరార్ధంలో వివాహం అవుతుంది, ముందు అవదు. రెండోది, ఉత్తరార్ధంలో వివాహం అంటే ఇప్పుడు నిశ్చయం అయినప్పటికీ ఉత్తరార్ధం అంటే నెక్స్ట్ వచ్చేటువంటి రోజుల్లో పెళ్ళిళ్ళు అవుతుంది, ముందు 6 మాసాల్లో అవుతుందని చెప్పి చెప్పబడుతున్నది. అంచేత వివాహ ప్రయత్నాలు ఈ ధనుర్రాశి వాళ్ళు ఎవరైనా ఆడగాని ఆడపిల్ల కానీ మగపిల్లడు కానీ ఉంటే వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేయండి, వివాహం కూడా కుదిరిపోతే చేసేయండి అంటున్నారు. ఇది కూడా ఒకందుకు ఉత్తరార్ధంలో అనడానికి కారణం ఏంటంటే పూర్వార్ధంలో అన్నీ కూడా మూడాలు కట్ట ఎక్కువగా ఉన్నాయి. ఆ కారణం చేత ఉత్తరార్ధంలో అవ్వచ్చు వివాహం, అది కూడా ఒకందుకు మంచిదే. తర్వాత వివాహం అయ్యేటువంటి ఉత్తరార్ధంలో వివాహం అయ్యేటువంటి యోగం కనిపిస్తుంది. వ్యవసాయదారులకు అతి కష్టం మీద పంట చేతికి వస్తుంది. వ్యవసాయ ఈ ధనుర్రాశి వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అతి కష్టం మీద ఈ పంట చేతికి వస్తుంది అంటున్నారు. జ్యోతిష తర్వాత వస్తుంది. ధనుర్రాశి వారికి మరిన్ని వివరాలు ఏమైనా కావాలంటే ఈ ధనుర్రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మరిన్ని వివరాలు కావాలంటే ఈ జాతకపరమైనటువంటి వివరాలు కానీ గోచారపరమైనటువంటి వివరాలు కానీ కావాలంటే మీకు అందుబాటులో ఉన్నటువంటి జ్యోతిష్య పండితులను సంప్రదించి వారు ఇచ్చేటువంటి శాస్త్రీయమైనటువంటి విలువైనటువంటివి సూచనలు సలహాలు పాటించి వారు చెప్పినటువంటి శాస్త్రీయపరమైనటువంటి సకాలంలోని గ్రహశాంతులు, గ్రహ జపాలు, గ్రహాలకి సంబంధించినటువంటి దానాలు అవన్నీ చేసి మీరు సకాలంలోని అవన్నీ చేస్తే మీకు ఆయురారోగ్య భోగభాగ్యాలన్నీ కలిగి వాటి వల్ల సుఖ సంతోషాలతోని ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. ఓం.